అందరికీ దసరా శుభాకాంక్షలు. మన జీవితంలో పండుగలంటే ఎంత ఆనందమో తెలుసు కదా! ఇప్పుడే వినాయక నవరాత్రులు ముగిశాయి. ఇప్పుడు దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ టైంలో చాలామంది ఉపవాసం చేస్తారు, మాలలు వేసుకుంటారు, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. కానీ ఉపవాసం చేస్తున్నప్పుడు చాలామందికి ఒకే పూట భోజనం చేయడం వలన గ్యాస్, మలబద్ధకం, ఎసిడిటీ లాంటి సమస్యలు వస్తుంటాయి. మరి ఇవి రాకుండా ఉండాలంటే ఏం తినాలి? ఏం తినకూడదు? ఇప్పుడే మనం క్లారిటీగా చూద్దాం. ముందుగా ఒక ముఖ్యమైన విషయం, ఉపవాసం అంటే శరీరాన్ని కష్టపెట్టడం కాదు, భక్తి శ్రద్ధలతో చేయడం. ముఖ్యంగా ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. పూరీలు, బజ్జీలు, పకోడీలు, చిప్స్ ఇవన్నీ కడుపులో ఎసిడిటీ కారణమవుతాయి. జీర్ణం కావడం ఆలస్యమవుతుంది. వీటికి బదులుగా ఉడికించిన కూరగాయలు, కిచిడి, పెరుగు, పండ్లు తీసుకోవడం మంచిది. చాలామంది ఇవి తాగేస్తారు, కానీ ఇందులోని కెఫిన్ కడుపులో మంట పెంచుతుంది. కాబట్టి వీటిని తగ్గించి నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీరు లేదా చక్కెర లేకుండా జ్యూస్ తీసుకుంటే బాగుంటుంది. ఉపవాసం సమయంలో చాలామంది నీరు తాగుతారు. దీంతో డీహైడ్రేషన్, ఎసిడిటీ, మలబద్ధకం వస్తాయి. కాబట్టి నీరు బాగా తాగండి. దోసకాయ, పుచ్చకాయ, ముల్లంగి లాంటి వాటరీ ఫ్రూట్స్ కూడా ఉపయోగపడతాయి. ఆరెంజ్, మొసంబి లాంటి పండ్లు ఎసిడిటీని పెంచుతాయి. అందువల్ల వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. బదులుగా అరటిపండు, బొప్పాయి, యాపిల్ తీసుకుంటే ఎనర్జీ వస్తుంది, ఎసిడిటీ తగ్గుతుంది. కొందరు సాయంత్రం వరకు ఏమీ తినరు. దీంతో ఎసిడిటీ, గ్యాస్ వస్తుంది. మధ్యలో సోక్డ్ ఆల్మండ్స్, వాల్నట్స్, బనానా లాంటివి తినండి. ఓట్స్, చియా పుడ్డింగ్ లేదా లైట్ స్నాక్స్ కూడా తీసుకోవచ్చు. ఓ ఒక్క సెకండ్, మధ్యలో ఇంటరప్షన్ ఇచ్చినందుకు క్షమించాలి. కానీ నేను మీకోసం విలువైన సమాచారాన్ని షేర్ చేస్తున్నాను. నా కష్టాన్ని గౌరవించి దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సరే, ఇప్పుడు మన టాపిక్లోకి తిరిగి వెళ్దాం. ఇంకొన్ని సింపుల్ టిప్స్. ఉదయం నానబెట్టిన బాదం, అరటిపండు, గోరవెచ్చని నీరు తాగండి. రోజు మొత్తం పండ్లు, పెరుగు, మజ్జిగ వాడండి. సాయంత్రం లైట్ స్నాక్స్గా మఖానా లేదా కాల్చిన వేరుశనగ తినండి. రాత్రి రోటీ, కూర, పాలు తీసుకోవచ్చు. తినేటప్పుడు నిదానంగా తినండి, బాగా నమిలి తినండి. అవాయిడ్ చేయాల్సినవి స్వీట్స్, చక్కెర ఎక్కువగా తినొద్దు. రోజంతా ఫాస్టింగ్ చేసి రాత్రి ఎక్కువగా తినకండి. పోర్షన్ కంట్రోల్ చాలా ముఖ్యం. తిన్న వెంటనే పడుకోవద్దు. ముందే తిని కొంత రెస్ట్ తీసుకుంటే డైజెషన్ సరిగా జరుగుతుంది. మరి ఇదే ఇవాల్టి కంటెంట్. ఉపవాసం టైంలో పాటించాల్సిన డైట్ టిప్స్ మరియు తప్పించుకోవాల్సిన మిస్టేక్స్. ఈ కంటెంట్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్లో షేర్ చేయండి. మరియు కొన్ని విలువైన కంటెంట్ కోసం stay tune with MB Creative Talks.